హాయ్ ఫ్రెండ్స్, హైపర్ ఆదన్న నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నీ స్కిట్టుకు వచ్చినప్పుడు మాకు డబ్బులు డబ్బులు అసలు క్యాబ్కు డబ్బులు ఇలే, అసలు స్కిట్టు డబ్బులు ఇలే, అసలు వాళ్ళు ఎట్ట పోయినారా ఇంట్లోకి కానీ అని కూడా ఫోన్ చేసి అడగలే. నా నెంబర్ నీ దగ్గర ఉంది, నీ నెంబర్ నా దగ్గర ఉంది. ఉప్పల్ బాలుగాడు నేను వచ్చేసి శరత్తు వీళ్ళందరము క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. ఫోన్ చేసి అడిగినావా ఎట్లా పోయినారా మీరు ఇంటికైనా అన్న అని పిలిచినావు. సరే బాగుంది, నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడతావా అన్న? ఏంటన్నా ఈసారి జగన్ వచ్చినాడా నీకు ఉరి శిక్ష ఖచ్చితంగా చెప్తానా ముందుగానే. హాయ్ ఫ్రెండ్స్, హైపర్ ఆదన్నా నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నీ స్కిట్టుకు వచ్చినప్పుడు మాకు డబ్బులు డబ్బులు అసలు క్యాబ్కు డబ్బులు ఇలే, అసలు స్కిట్టు డబ్బులు ఇలే, అసలు వాళ్ళు ఎట్ట పోయినారా ఇంట్లోకి కానీ అని కూడా ఫోన్ చేసి అడగలే. నా నెంబర్ నీ దగ్గర ఉంది, నీ నెంబర్ నా దగ్గర ఉంది. ఉప్పల్ బాలుగాడు నేను వచ్చేసి శరత్తు వీళ్ళందరము క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. ఫోన్ చేసి అడిగినావా ఎట్లా పోయినారా మీరు ఇంటికైనా అన్న అని పిలిచినావు. సరే బాగుంది, నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడతావా అన్న? ఏంటన్నా ఈసారి జగన్ వచ్చినాడా నీకు ఉరి శిక్ష ఖచ్చితంగా చెప్తానా ముందుగానే. హాయ్ ఫ్రెండ్స్, హైపర్ ఆదన్నా నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నీ స్కిట్టుకు వచ్చినప్పుడు మాకు డబ్బులు డబ్బులు అసలు క్యాబ్కు డబ్బులు ఇలే, అసలు స్కిట్టు డబ్బులు ఇలే, అసలు వాళ్ళు ఎట్ట పోయినారా ఇంట్లోకి కానీ అని కూడా ఫోన్ చేసి అడగలే. నా నెంబర్ నీ దగ్గర ఉంది, నీ నెంబర్ నా దగ్గర ఉంది. ఉప్పల్ బాలుగాడు నేను వచ్చేసి శరత్తు వీళ్ళందరము క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. ఫోన్ చేసి అడిగినావా ఎట్లా పోయినారా మీరు ఇంటికైనా అన్న అని పిలిచినావు. సరే బాగుంది, నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడతావా అన్న? ఏంటన్నా ఈసారి జగన్ వచ్చినాడా నీకు ఉరి శిక్ష ఖచ్చితంగా చెప్తానా ముందుగానే. హాయ్ ఫ్రెండ్స్, హైపర్ ఆదన్నా నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నీ స్కిట్టుకు వచ్చినప్పుడు మాకు డబ్బులు డబ్బులు అసలు క్యాబ్కు డబ్బులు ఇలే, అసలు స్కిట్టు డబ్బులు ఇలే, అసలు వాళ్ళు ఎట్ట పోయినారా ఇంట్లోకి కానీ అని కూడా ఫోన్ చేసి అడగలే. నా నెంబర్ నీ దగ్గర ఉంది, నీ నెంబర్ నా దగ్గర ఉంది. ఉప్పల్ బాలుగాడు నేను వచ్చేసి శరత్తు వీళ్ళందరము క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. ఫోన్ చేసి అడిగినావా ఎట్లా పోయినారా మీరు ఇంటికైనా అన్న అని పిలిచినావు. సరే బాగుంది, నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడతావా అన్న? ఏంటన్నా ఈసారి జగన్ వచ్చినాడా నీకు ఉరి శిక్ష ఖచ్చితంగా చెప్తానా ముందుగానే.